Welcome to Shri Bharat News. Gurazala. ఈరోజు గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండలం దాచేపల్లి గ్రామంలో వృద్ధ దంపతులు దూదే
దాచేపల్లి మండలం దాచేపల్లిలో నివాసం 40 సంవత్సరాల నుంచి ఉంటా ఉన్నారు. పాత ఇల్లు కూలిపోయింది. పైన కప్పు గోడలంతా కూలిపోవడం వల్ల కొత్త ఇల్లు నిర్మించుకోవాలని పంచాయతీ ఆఫీస్కి తిరిగారు ఒక నెలంతా.
రామాంజనేయులు అనసూయమ్మ గారి ఇల్లు పడేసి కొత్త ఇల్లు కట్టుబడి చేసుకునే విషయంలో
వాళ్ళు ఏమన్నారంటే, కొత్త హౌస్ కాదు కదా, పాత ఇల్లే పడేసి కట్టుకుంటున్నారు కాబట్టి పర్మిషన్ ఏం అవసరం లేదు, పడేసి కట్టుకోమని చెప్పారు.
మొదలు పెట్టగా వారి ఇంటి ప్రక్క వారు ఇల్లు కట్టకుండా పడుతున్నారు.
వీళ్ళు ఇల్లు పడేసి కొంచెం పిల్లర్స్ లేపి గోడలు కొంచెం లేపారు.
ఇల్లు కడితే దంపతులను చంపేస్తామని బెదిరిస్తున్నారు.
ఇళ్ళ పక్కన వాళ్ళు వీళ్ళు ఏజ్ గల్లోళ్ళు ఎవరు లేరు, కొడుకులు ఇక్కడ ఉండరు, ఏరే ఊర్లో ఉద్యోగం చేస్తారు.
మీడియా ముందుకు తెలియపరిచారు, కన్నీళ్లు పెట్టుకున్నారు.
వీళ్ళ దగ్గర ఈ స్థలాన్ని లాక్కోవాలనేసి కొంచెం పెద్ద రాజకీయవేత్తలు చూస్తూ ఉన్నారు.
ప్రభుత్వం న్యాయం చేయాలని అధికారులను కోరారు.
మేము 10 నెలల నుంచి ఏజ్ గల్ల ముసలోళ్ళు కలెక్టర్ ఆఫీస్కి తిరుగుతూనే ఉన్నారు.
వెంటనే అధికారులు స్పందించి వారి కుటుంబానికి న్యాయం చేయాలని మీడియా తరఫున కోరుతున్నాం.
లాస్ట్ మారిపోయిన కలెక్టర్ గారు న్యాయం చేస్తామనేసి అన్నారు. కానీ చేస్తామన్నారు, కానీ న్యాయం జరగలేదు. లాస్ట్ టైము 1 మంత్ బ్యాక్ ఇక్కడికి వచ్చాము. ఈ మేడం గారు కొత్తగా వచ్చారు. 1 మంత్లో పెండింగ్ ఉన్నాయి అంతా చేసేస్తాను, అయిపోతుంది అనేసి అన్నారు. మాకు న్యాయం జరుగుతుందని అనుకున్నాము. జాయింట్ కలెక్టర్ గారికి అప్పచెప్పారు. వాళ్ళు కమిషనర్ గారిని, ఎంఆర్ఓ గారిని అందరినీ ఇక్కడికి డైరెక్ట్గా పిలిపించారు. ఇంత పిలిపించారంటే మాకు న్యాయం జరుగుతుంది, 10 నెలల నుంచి తిరిగిందంతా మర్చిపోతాము, ఈ రోజే లాస్ట్ అనుకున్నాము. కానీ నైట్ మార్నింగ్ 7 o'clock వచ్చిన మేము నైట్ 9 o'clock, night 9 గంటల దాకా ఉంచేసి కూర్చోబెట్టి మాట్లాడిచ్చారు. కానీ వాళ్ళు పెద్ద వ్యక్తులు కదా, ఏం చేయలేము అన్నట్లు అనుకుంటా ఉన్నారు. న్యాయం జరుగుతుంది, ఇల్లు కట్టుకోండి అని జాయింట్ కలెక్టర్ గారు చెప్పారు. సరేననేసి నెక్స్ట్ డే ఒక ఇద్దరు పని వాళ్ళని పిలవంగానే ఆ ఇల్లు పక్కన లాక్కోవాలనుకున్న వాళ్ళు పని వాళ్ళని బెదిరించేసి పంపించేస్తా ఉన్నారు. ఇట్లా తిరుగుతూ ఉన్నారు. వీళ్ళకి ఇల్లు లేదనమాట. ఇంక బతికితే ఒక 4 ఏళ్ళు 3 ఏళ్ళు బతుకుతారు. ఈ ఏజ్లో వీళ్ళు 3 ఏళ్ళు తిరిగి తిరిగి పోతే ఆ స్థలాన్ని లాక్కోవాలని చూస్తున్నారు. ఈ వృద్ధులకి న్యాయం జరుగుతుంది, మేడం గారు న్యాయం చేస్తారేమోననేసి వాళ్ళ చుట్టూ నేను తిరుగుతున్నాను. నాకు ఇద్దరు చిన్న పిల్లలు, బడి వదిలేసి 10 నెలల నుంచి తిరుగుతూ ఉన్నాను. నేను ఉండేది ఏరే ఊరిలో అనమాట, ఇక్కడ కాదు ఉండేది. వీళ్ళు మౌనంగా ఉన్నోళ్ళ దగ్గరే లాక్కుంటారు గట్టి వాళ్ళు. అది నిజం అనేసి వీళ్ళని చూసి నేర్చుకోవాలి. న్యాయం చేస్తారా లేదా అనేది మేడం గారు చూడాలి. ఇప్పుడు కూడా న్యాయం జరుగుతుందమ్మా, 4 రోజుల్లో వెళ్ళిపోండి అనేసి అంటున్నారు. మరి మళ్ళీ రావాలో మరి న్యాయం జరుగుతుందో తెలియదండి. ఇది న్యూస్ చూసి ఎవరన్నా జాలి దయ ఉంటే వీళ్ళకి వీళ్ళ స్థలాన్ని ఇల్లు ఇప్పించేస్తే ఇల్లు కట్టుకుంటారు. మేము కొత్తగా వీళ్ళు స్థలం అడగట్లేదు, వీళ్ళ పాత స్థలాన్నే వీళ్ళు లాక్కోవాలని చూస్తున్నారు వేరే వాళ్ళు రాజకీయాలు. బస్సులు ఎక్కలేరు, దిగలేరు, ఏరే వాళ్ళు పట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా ఈమె కాలు జారి కింద పడిపోయింది, రాలేను అంటది. మరి నేను ఒక్కదాన్ని వస్తే ఎవరు వాళ్ళు నమ్మరు కదండి. వీళ్ళదే ఈ స్థలము అవడం. వీళ్ళకి వృద్ధులుగా ఉన్న వీళ్ళకి ముసలి వయసులో కొడుకులు ఇబ్బంది పెట్టట్లేదు, పక్క వాళ్ళు వీళ్ళ స్థలాన్ని లాక్కోవడానికి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి కలెక్టర్ మేడం గారు వీళ్ళకి న్యాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. నా